హాయ్ అండి, welcome to Vaibhav ram videos. ఈరోజు నేను నిన్న నేను శ్రావణ మొదటి శుక్రవారం పూజ ఎలా చేసుకున్నానో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నిన్నైతే శ్రావణ శుక్రవారం మొదటి రోజు నేను పూజ అయితే ఇంట్లో ఇలా చేసుకున్నాను. ఉదయాన్నే లెగిసి తలస్నానం చేసుకొని ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని పసుపు బొట్లు పెట్టుకొని బయట అయితే నేను ముగ్గు అయితే పెట్టుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ నేను సేమియా పాయసం అనేది చేస్తున్నాను. నిన్న క్యాంప్కి వెళ్ళి మేము వచ్చాము. నిన్నే నేను పూజ అయితే నేను ఇలా సింపుల్గా అయితే మొదటి వారం నేను చేసుకున్నాను. అప్పటికప్పుడు మా హస్బెండ్ తోటి నేను పువ్వులు, కొబ్బరికాయలు, కొబ్బరికాయ, అరటిపళ్ళు అవన్నీ నేను తెప్పించాను. కొంచెం హెల్త్ కూడా బాగుండలేదు నేను, కానీ పూజ అయితే మొదటి వారము కనీసం ఇంట్లో దీపం పూజ చేసుకోవాలని ఇలా నేను చేసుకుంటున్నాను. అందుకనే సేమియా అయితే త్వరగా అయిపోతుందని నిన్న నేను సేమియా పాయసం అనేది చేసి మొదటి శుక్రవారం పూజకి నేను ఇలా నైవేద్యం అనేది అమ్మవారికి ఇలా పెట్టుకున్నాను. తర్వాత అయితే ఒక పక్కన నేను నా కోసం నేను రాగి జావ అనేది చేసుకుంటున్నాను. బయట ఫుడ్ కూడా సరిగ్గా తినలేదు, కొద్దిగా హెల్త్ అనేది బాగా బాగాలేదు, అందుకని నేను ఇలా చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching.